మానవతా దృక్పథంతో ప్రజలకు సేవ చేయాలన్న ఒకే సంకల్పంతో స్టార్ హోటల్ ఆధ్వర్యంలో మణికొండ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ ప్రారంభించారు. మణికొండలో స్టార్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ని ముఖ్య అతిథిగా హాజరైన మణికొండ మున్సిపల్ చైర్మన్ కస్తూరి నరేందర్ ప్రారంభించారు. మెటిస్ క్లినిక్ సహకారంతో స్థానిక కమ్యూనిటీకి మెరుగైన ఆరోగ్య రక్షణ సేవలను అందిస్తుంది. మణికొండ క్యాటర్స్ ప్రధాన రహదారిలో ఈ క్లినిక్ సోమవారం నుండి శనివారం వరకు ఉదయం 10 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు సేవలను అందిస్తుంది. మల్టీ స్పెషాలిటీ క్లినిక్ వివిధ వైద్య విభాగాలలో స్టార్ హోటల్స్ నుండి సూపర్ స్పెషలిస్టులతో సంప్రదింపులను అందిస్తుంది. స్టార్ హోటల్ CEO Bhaskar Reddy తెలిపారు.
యాక్చువల్గా ఈ సూపర్ స్పెషాలిటీ వైద్యం ప్రతి ఒక్కరి మనసులో ఏంటంటే చాలా ఖర్చుతో కూడుకున్న వైద్యం అనేది, ఖర్చుతో కూడుకున్నదని చెప్పేసి అపోహ అని ఒకటి ఉంది. అది ఇప్పటికి కూడా అపోహ. కానీ ఉదాహరణకి స్టార్ హాస్పిటల్ కానీ తీసుకున్నట్లయితే దాదాపు 7,000 పైచిలుకు చిన్న పిల్లలకి పూర్తిగా ఉచితంగా గుండె ఆపరేషన్ చేసిన ఏకైక హాస్పిటల్ రెండు రాష్ట్రాల్లో ఒక స్టార్ హాస్పిటల్ మాత్రమే. అట్లాగే కిడ్నీ ఆపరేషన్ తీసుకున్నట్లయితే వాటికి కూడా దాదాపు 10 లక్షల నుంచి 12 లక్షల వరకు కిడ్నీ మార్పిడి కూడా అవుతుంది. వాటిని కూడా అతి తక్కువ ఖర్చుతో చేసిన దాదాపు 7 నుంచి 8 లక్షల్లో చేసిన చాలా వరకు ఆపరేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే వ్యాధితో పాటు పేషెంట్ యొక్క ఆర్థిక పరిస్థితిని కూడా గమనించాలనేది ముఖ్యంగా ఈ హాస్పిటల్స్కి మేనేజింగ్ డైరెక్టర్ గారు ఎవరైతే డాక్టర్ గోపీచంద్ గారు, ఆయన స్వతహా గుండె శస్త్రచికిత్స నిపుణులు. ఆయన యొక్క కోరిక మేరకే ఈ పిడియాట్రిక్ కార్డియాక్ సర్జరీస్ ఏదైతే ఉన్నాయో ఆయన డ్రీమ్ ప్రాజెక్టు 7,000 పైచిలకు ఎవరు మన కంట్రీలో కూడా లేరు. పూర్తిగా ఉచితంగా చేసిన ఏకైక హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత అనుకోండి, హాస్పిటల్ యొక్క డిఎన్ఏ అనుకోండి. ఈ డిఎన్ఏ తోటి ఏ స్పెషాలిటీ అని ఉదాహరణకి క్యాన్సర్ తీసుకోండి. క్యాన్సరు మనం మన చిరంజీవి గారి ట్రస్ట్తో టైఅప్ అయ్యాం. చిరంజీవి గారి చారిటబుల్ ట్రస్ట్ తోటి టైఅప్ అయ్యేసి విరివిగా స్క్రీనింగ్ క్యాంప్స్ అన్ని జిల్లాలకి విరివిగా చేయటం జరుగుతుంది. మొదలుపెట్టాము, ఇంకా విస్తృతంగా చేస్తాము. దాంతోపాటు క్యాన్సర్లో వాళ్ళకి స్క్రీనింగ్ అయిన తర్వాత ఏదైనా డయాగ్నోస్ అయినప్పుడు నెక్స్ట్ పరిస్థితి ఏంటి, క్యాన్సర్ కూడా మీరు అందరూ అనుకున్నట్లు ఖర్చుతో కూడుకునే వ్యవహారం. ఆ ఖర్చును కూడా బాగా తగ్గించేసి ఎంతవరకు అంటే దాదాపు కాస్ట్ టు కాస్ట్ అంటాం మనం. మేము మందులు కొనటానికి ఏం ఖర్చు అయింది, అట్లాగే డయాగ్నోస్టిక్స్కి ఏదైతే ఉంటాయో ఈ ఏజెంట్స్, డయాగ్నోస్టిక్ ఏజెంట్స్ ఖర్చు అయిన వాటిని మాత్రమే తీసుకొని పూర్ పేషెంట్స్కి ఏదైతే చేయాలనే ఉద్దేశంతో ఈ స్టార్ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా గోపీచంద్ గారు, అట్లాగే డాక్టర్ రమేష్ గూడపాటి గారిని చెప్పేసి వీళ్ళిద్దరూ ప్రఖ్యాతిగాంచినటువంటి గుండె వైద్య నిపుణులు, అట్లాగే గుండె శస్త్రచికిత్స నిపుణులు. లక్షల మందికి ట్రీట్మెంట్ చేయటం జరిగింది. ఆధునిక వైద్యము ఈ రోజుల్లో పేదవానికి అందుబాటులో లేదు అనటానికి అవకాశం లేదు.
గవర్నమెంట్ స్కీమ్స్ వచ్చేసినాయి, ప్రైవేట్ స్కీమ్స్ వచ్చేసినాయి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ వచ్చేసినాయి. వాటిపైన అవగాహన తీసుకురావటం, ఇన్సూరెన్స్ పైన అవగాహన తీసుకురావటం, వీటన్నిటికైనా అవగాహన తీసుకున్నట్లయితే ఆధునిక వైద్యం ప్రతి ఒక్కరికి అందుబాటులో వచ్చింది, వస్తుంది కూడా.
Okay sir.
వాటి యొక్క తీవ్రతను కూడా అదుపులో చేయవచ్చు. సో ఇలాంటి ఈ శాటిలైట్ క్లినిక్స్ అంటుంటాం మేము, చాలా ఉపయోగపడతాయి జనాలకి. సో మున్ముందు కూడా ఇలాంటివి చాలా చేసుకుంటూ పోతాం.
Okay sir. Thank you.
Thank you.
దేవుడు అన్నం పెట్టరు, అన్నదానం లంచ్ వద్దు. Retired అన్న, రిటైర్డ్ సెంట్రల్ ఎక్సైజ్. అన్నం తీసుకొని.
Okay.